దరిద్రం దశావతారం ఎత్తడం అంటే ఇదేనండి. అస్సలు బాగోలేదు నాకు ఒంట్లో, తలకాయ నొప్పి, అసలు నిద్ర పట్టట్లేదు మూడు రోజుల నుంచి. ఆ జలుబు చేసింది, ఆ జలుబు చేసేది ఏమన్నా తుమ్ములు వస్తే ఏమన్నా ఇది ఉండేదేమో. పొద్దున్న నుంచి ఏం తెలియదు, ఒక్క కాఫీతో ఉన్నా ఏం తినాలని కూడా లేదు నాకు. చూడండి, ఇది కూడా ఒలిగింది, అస్సలు బాగోలేదు. ఇదిగోండి, ఆ ప్యాడ్ మీద కూర తీయేస్తుంటే ఒలికి క్లీన్ చేసుకునే ఓపిక కూడా లేదు. సరే యాపిల్ జ్యూస్ అంటే కొంచెం తాగగలుగుతాను కదా అని చెప్పి చేసుకుందామని చేసుకుంటే ఈ పాలు ఫ్రిడ్జ్లో ఉండడం మూలంగా అదిగోండి వెన్న తేలింది. ఇదే కర్మ అండి. ఏంటంటే దీన్ని తాగలేము, తినలేము, అసలే బాగుండి చవలేదంటే ఇది ఒకటి గోల. మామూలుగా అయితే చెక్కు తీస్తాను, ఒకసారి చెక్కు తీసుకోకుండానే వేసుకుంటా మిక్సీ. ఆ చెక్కు తీసుకోకుండా కలరు నచ్చల, క్లాసిక్గా వేసుకుందాం అంటే గాజు గ్లాసులో పోసిన తీసి వేసుకునే ఓపిక దీంట్లో వేసుకున్నాను. ఇది చూడండి ఎన్న పోస, ఎలా తాగాలి దీన్ని, కర్మ ఏంటంటే అలా ఉంది. పొద్దునుంచి అన్నం ఏది లేదంటే ఫీవర్ తగిలింది, దానికి తోడేమో ఈరోజు మనం నాన్ వెజ్ తినాం. ఏంటంటే నాటు కూడా పారం కూడా మనం పేక కోసుకుంటాం అనమాట. అదిగోండి అబ్బాయి మంచిది పారం కూడా ఉంది అన్నాడు. నా వల్ల వాళ్ళు తినకుండా మాంతం ఎందుకని తీసుకురమ్మని అనమాట. ఇది కలర్ఫుల్గా ఉంది, ఇది కలర్ఫుల్గా ఉందని తినలేక నేను తినలేదండి, నాకు తినాలనిపించక నేను తినలేదు. జ్యూస్ చేసుకుందామంటే ఇది ఇట్లా తగలబడింది అనమాట. ఈ అన్నబోసు వచ్చేద్దండి, ఎట్లా తాగలుగుతామండి బాబోయ్. ఇది మళ్ళీ మిక్సీ పట్టుకుందామన్నా నాకు విసుగు వచ్చేసింది. కాఫీ తాగుదాం అనుకుంటే ఉన్న పాలన్నీ దీంట్లో పోసాను అనమాట. పెద్ద తోపులాగా ఏంటంటే యాపిల్ జ్యూస్ చూపిద్దామని చెప్పి చూపిస్తామంటే అందరికీ వచ్చలేండి, పొద్దాక యాపిల్ జ్యూస్ తాగి యాపిల్ జ్యూస్ తాగి అని చెప్తాను అనమాట. ఒకసారి చూపిద్దాం సింపుల్ అని చెప్పి షార్ట్ తీద్దామని షార్ట్ కూడా తీసాను. ఇది ఎలా తగలబడితే ఇంకా షార్ట్ ఏం పెడతామను, ఇది ఎట్ట పడింది. ఇది పారిపోతుంది తప్ప చేసేది ఏమీ లేదు, వడగట్టుకుంటా కూడా వచ్చే పరిస్థితి కూడా కాదు అది. అమ్మ శ్రీనివాస, అది నా పరిస్థితి. పాలు చూస్తే కొంచెం ఉండి మా అబ్బాయి కూడా కాఫీ అడిగాడు, కాఫీ పెట్టుకుందామంటే. సరేనండి, నా గోల అంతా చెప్పి మిమ్మల్ని విసిగిచ్చాను అనుకోమాకండి. బాయ్ అండి.